Welcome to A P Akhilapaksham news. Karakambadi panchayat నందు కూటమి ప్రభుత్వం ఏర్పాటు తర్వాత తొమ్మిది నెలల కాలంలో పదకొండు బోర్లు వేయడం జరిగింది. తారక రామ్నగర్ ఇరవై సంవత్సరాలైంది ఏర్పడి ఎవరూ పట్టించుకోలేదు. నేడు అభివృద్ధి దిశగా పయనిస్తుంది అని తెలియజేసిన కరకంబాడి గ్రామ కమిటీ అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జ్ బుజ్జినాయుడు తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు. శ్రీకాళహస్తి నియోజకవర్గం శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి పాలన గురించి, రేణిగుంట మండలం అభివృద్ధి గురించి బుజ్జినాయుడు ప్రసంగించారు.
మా సుధీర్ రెడ్డి ఆదేశాల మీద తప్పకుండా అదే సూచనల మీద మేరకు మేము నడుస్తామని ఈ మీడియా పూర్వకంగా మాటిస్తున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్, జై జై పవన్ కళ్యాణ్, జై సుధీర్ రెడ్డి. అట్నే నారా చంద్రబాబు నాయుడికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మా బొజ్జల సుధీర్ రెడ్డి టైగర్కి, ఏపీ రాష్ట్రం తెలుగుదేశం కార్యకర్తలకి, లీడర్లకి, కూటమి నాయకులకి, ప్రతి ఒక్కరికి నా శుభాకాంక్షలు, ఉగాది శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. ఈరోజు కరకంబాడి పంచాయతీలో ఈ తొమ్మిది నెలల్లో అభివృద్ధికి అడ్డం లేకుండా మా ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఆదేశాల మీద అభివృద్ధికి అడ్డం లేకుండా దూసుకొని పోతా ఉంది. ఈరోజు కూడా తారక రామన్నగర్లో మూడు బోర్లు వేసాం. మూడు బోర్లు పోయి ఈరోజే వాటి స్టార్ట్ చేసి రన్ చేసేసి వచ్చినాం. పంచాయతీ సెక్రటరీ, తారక రామనగర్ ప్రజలు అందరూ కలుసుకొని ఈరోజే మూడు బోర్లు రన్ చేశాం. టోటల్ కరకంబాడి పంచాయతీలో ఈ తొమ్మిది నెలల్లో పదకొండు బోర్లు వేసినాం. ఇప్పుడు ఇరవై ఏళ్ళైంది తారక రామానగర్ బడి. ఇరవై ఏళ్ళుగా మోకాటు మోకాటు లోతు బుడదలో పోతూ ఉన్నారు. పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా తారక రామానగర్లో కొంచెం రోడ్లు వేసినాం. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా గెంటెడు మట్టేలా గత ప్రభుత్వం దోసుకుందామా, దొంగిలించుకుందామా, కబ్జా చేసుకుందామా, ప్లాట్లు ప్లాట్లు కబ్జా చేసుకుందామా, ఎకరాలు దోసుకుందామా అనే లెవెల్లో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఒక కర్ను సిమెంట్ వేయలా. ఇప్పుడు తారకరామ్ కేవలం తారక రామనగర్కే ఇప్పుడు వరకు దగ్గర దగ్గర ఒక కోటి రూపాయల వర్కలు చేసి ఉన్నాం. దొడ్లమిట్ట ప్లస్ గొల్లపల్లి అక్కడ ఒక కోటి రూపాయల వర్కులు చేసినాం. అభివృద్ధుల్లో రేణిగుంట మండలం అతి ఏకంగా పరిగెత్తా ఉంది. మా ఎమ్మెల్యే ప్రతి సెకండు దీని గురించి రేణిగుంట మండలాన్ని గురించి కూడా ఆలోచన చేస్తూ, మేము ఎప్పుడన్నా పోయినా ఏమన్నా ఏడుండా, ఏం పనులుండా, ఏం చేయాలా, మమ్మల్ని ఇక్కడ సమస్యల నుంచి కూడా ఆయన మమ్మల్ని విసారిస్తూ, ఇదో పలానా దగ్గర పలానా సమస్య ఉండాదని అంటే దాని మీద ఇమ్మీడియట్గా మాకు స్పందించి ఆ పనులు చేయండి అని ఆయన ఆదేశాల మీద ఈ తొమ్మిది నెలల్లో అతి వేగంగా జరిగిన పంచాయతీ కరకంబాడి పంచాయతీ. యాభై ఏళ్ళగా కరకంబాడికి శ్మశానం అనేది లేదు యాభై ఏళ్ళ చరిత్రలో. ఆ అటాటి శ్మశానం కూడా ఎలక్షన్ ముందు వచ్చి రిచితం మేడం ఎలక్షన్ ముందు తిరిగితే, అమ్మా ఈ మార కరకంబాడికి శ్మశానం లేదంటే నాకు మన గవర్నమెంట్ వస్తా నేను స్టార్ట్ చేయనా అనేసి ఎలక్షన్ ముందే డోర్ టు డోర్ వచ్చినట్టు మీ ఇంటి బొజ్జలా తిరిగినప్పుడు చెప్పింది. ఎమ్మెల్యే అయిన రెండు నెలల తర్వాతనే మా ఎమ్మెల్యే గారు సుధీర్ రెడ్డిని ఆదేశాల మీద శ్మశానం చేశాను. అదే వైసీపీ వాళ్ళు, ఆ వైసీపీ ఎమ్మెల్యే మూడు మాటలు వచ్చి టెంకాయలు కొట్టినాడు. ఆడొక కరెంటు స్తంభం ఉంటే ఆ పూలమాల ఆయన కేసిన మాల ఆ కరెంటు స్తంభానికి గడేసిపోయినాడు. మూడు మాటలు టెంకాయ కొట్టినాడు. తారక రామన్నగర్ రోడ్డుకి రెండు మాటలు టెంకాయ కొట్టినాడు. కేవలం వాళ్ళ షోకి, వాళ్ళ మీడియాకి, ఆ బ్లూ మీడియాకి ఇచ్చుకునేదానికి మాత్రమే టెంకాయలకి భూమి పూజలకి అయిపోయింది. కాబట్టి ఈరోజు మా చంద్రబాబు నాయుడు ఆయన నిద్రపోడు, ఇంకొకరు నిద్రబానీడు, అధికారులు నిద్రబానీడు, మమ్మల్ని కార్యకర్తలు నిద్రబానీడు. నిద్రలేస్తే మేము కూడా ఏడ ఒక లైట్ సమస్య అయినా వాటర్ సమస్య అయినా ఇమీడియట్గా వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళ సమస్యలు కనుక్కొని, మాకు నైట్ తెలిసిందంటే తెల్లారితో పోయి ఆడ పోయి అటెండ్ అయ్యి అతి ఏకంగా వాళ్ళకి ఎలాంటి సమస్య లేకుండా చేస్తున్నాం. ఈ సమ్మర్లో కూడా నీటి సమస్య వస్తుందని ముందుగానే జాగ్రత్త పడి ఎక్కడెక్కడ పైప్ లైన్లు వేయాలనో వాళ్ళు ఆ సమస్య తెచ్చుకోకముందుగానే పైపులు పైపు లైన్లు కూడా వేసేస్తున్నాం. ఇంకా ఒక రెండు మూడు బోర్లు వేయాలని ఇంకొక నెల లోపల రెండు మూడు బోర్లు కూడా పంచాయతీలు వేపిస్తాం. నీటి సమస్య అనేది లేకుండా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి మా టీడీపీ కార్యకర్త ఆ గ్రామంలో ఆ గ్రామంలో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలు ఏదన్నా ఉంటే వాళ్ళకి తప్పగా మళ్ళీ మేము పోయి ఓట్లు అడగాలి కాబట్టి వాళ్ళు ఏదో ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని ఒక ఛాన్స్తో వెళ్ళారు కాబట్టి మళ్ళీ వాళ్ళు రాలా జనాల్లోకి. మాకు ఒక్క ఛాన్స్ కాదు, ఇంకా నలభై ఏళ్ళు, ఇప్పుడు నలభై అయింది, ఇంకా నలభై ఏళ్ళ చరిత్ర మాది ఉంది. కంటిన్యూగా ఒక రామారావు మహానుభావుడు పెట్టిన పార్టీ, ఆయన చేసిన భూమి పూజ కానీ ఏడ ఏడ ఫ్యాక్టరీలో పోయి అమర్రాజాకు వచ్చి.